మహాభారత యుద్ధంలో అర్జునుడి రథంపై ఆంజనేయుడి జెండా ఎగరడం వెనుక ఉన్న అసలు కథ ఏంటో మీకు తెలుసా? అరణ్యవాసంలో అర్జునుడు శ్రీరాముడు కట్టిన రామసేతువును చూసి గర్వంగా, ఇంతకన్నా బలమైన వంతెనను క్షణాల్లో నా బాణాలతో నిర్మించగలను అని అంటాడు. అక్కడే ఉన్న వానర రూపంలోని హనుమంతుడు, నీ బాణాల వంతెన నా ఒక్కడి బరువును కూడా మోయలేదు అని చెప్తాడు. ఇద్దరి మధ్య పందెం మొదలవుతుంది. అర్జునుడు బాణాలతో వంతెన కట్టగా, హనుమంతుడు దానిపై కాలు మోపగానే కుప్పకూలిపోతుంది అని అంటాడు. మాట ప్రకారం పందెంలో ఓడిన అర్జునుడు అగ్నిప్రవేశానికి సిద్ధపడతాడు. అప్పుడే అక్కడికి బ్రాహ్మణుడి రూపంలో శ్రీకృష్ణుడు ప్రవేశిస్తాడు. ఆగండి, న్యాయ నిర్ణేత లేకుండా జరిగిన పందెం చెల్లదు. నా పర్యవేక్షణలో వంతెనను మళ్లీ నిర్మించు అని అర్జునుడితో చెప్తాడు. అర్జునుడు మళ్లీ బాణాల వంతెనను కట్టగా ఆ బ్రాహ్మణుడు తన స్పర్శతో దాన్ని ఆశీర్వదిస్తాడు. ఈసారి హనుమంతుడు తన పూర్తి శక్తితో ప్రయత్నించినా ఆ బాణాల వంతెన కనీసం కదలదు. అప్పుడు హనుమంతుడు గ్రహిస్తాడు, వచ్చింది సామాన్య బ్రాహ్మణుడు కాదు, తన ప్రభువైన శ్రీరాముడే కృష్ణుడిగా వచ్చాడని. అప్పుడు అర్జునుడు కూడా తన అహంకారానికి పశ్చాత్తాపపడతాడు. శ్రీకృష్ణుడు వారిద్దరిని ఆశీర్వదించి, రామావతారంలో నీవు నాకు సహాయం చేశావు, ఇప్పుడు కృష్ణావతారంలో అర్జునుడికి తోడుగా ఉండు అని హనుమంతుడిని కోరతాడు. దానికి అంగీకరించిన హనుమంతుడు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని రథంపై జెండా రూపంలో ఉండి అతనికి రక్షణగా నిలిచి విజయాన్ని చేకూరుస్తానని వరం ఇస్తాడు. అందుకే అర్జునుడి రథాన్ని కపిధ్వజం అని పిలుస్తారు. కపి అంటే వానరం, ధ్వజం అంటే జెండా. ఇలాంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.